ఈ ఋణ విమోచన మహాగణపతి స్తోత్రాన్ని ఎవరైతే రోజుకి ఒక్కసారైనా పఠిస్తారో వారికి ఉన్న రుణబాధలు తీరిపోతాయని రుజువైంది. అంటే తీసుకున్న అప్పులు కానీ లేదా ఇచ్చిన అప్పులు తిరిగి రావటానికి కానీ ఈ స్తోత్రం ఎంతో ఉపయోగపడుతుంది అని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తుంది. ఋణ విమోచన మహాగణపతి స్తోత్రం. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి ఋణముక్తయే. ఏకాక్షరం ఏకదంతం ఏకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి ఋణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహరం శంభోః నమామి ఋణముక్తయే. కృష్ణాంబరం కృష్ణవర్ణం కృష్ణగంధానులేపనం కృష్ణసర్పోపవీతం చ నమామి ఋణముక్తయే. రక్తాంబరం రక్తవర్ణం రక్తగంధానులేపనం రక్తపుష్పప్రియం దేవం నమామి ఋణముక్తయే. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పప్రియం దేవం నమామి ఋణముక్తయే. ధూమ్రాంబరం ధూమ్రవర్ణం ధూమ్రగంధానులేపనం హోమధూమప్రియం దేవం నమామి ఋణముక్తయే. ఫాలనేత్రం ఫాలచంద్రం పాశాంకుశధరం విభుం చామరాలంకృతం దేవం నమామి ఋణముక్తయే. ఇదం తృణహరం స్తోత్రం సంధ్యాయాం యః పఠేన్నరః షణ్మాసాభ్యంతరేణైవ ఋణముక్తో భవిష్యతి. ఇది ఋణవిమోచన మహాగణపతి స్తోత్రం సంపూర్ణం.